మంది సంతానంతో కూడా బాధపడుతూ ఉంటారు.
అవును,
ఎక్కడికైనా పండిత్ని ఇట్లా వెళ్ళి కలిస్తే వాళ్ళు ఇదే చెప్తారు, ఆ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలు ఉన్నాయి అని చెప్పేసి.
సంతానం లేకపోవడానికి ముఖ్యమైన కారణం ఏమిటయ్యా అంటే గనక నాకు తెలిసినంత వరకు కూడా సర్పదోషము లేదా పితృశాపం మాత్రమే ఉంటాయి.
ఓకే.
ఈ సర్పదోషాలు అనేది పితృశాపం అనేది ఒకటి. పితృశాపం మనం పక్కన పెడదాము, మొట్టమొదటి మనం దీంతో మాట్లాడుకుందాము.
ఓకే.
ఈ వచ్చాక మనకి సర్పదోషము వచ్చేసరికి కూడా తల్లిదండ్రులు చేసిన యొక్క పాపాలు కానివ్వండి, లేకపోతే కనుక మనము పూర్వజన్మ చేసుకున్న యొక్క కొన్ని అపరాధాలు ఉంటాయి, వాటి వల్ల కూడా ఈ యొక్క సర్పదోషాలు ఏర్పడతాయి. దానివల్ల కూడా మనకి సంతానం ఏర్పడుతుంది. దానికి కూడా మెయిన్ కారణం.
అంటే ఓన్లీ పాములను చంపినందుకే అదేంది సంతానం కలగకుండా ఉంటుందా? లేకపోతే చాలా మంది అంటుంటారు కదా, అమ్మాయిలకు మోసం చేసిన, అమ్మాయిలకి ప్రెగ్నెన్సీస్ తీపిచ్చినా కూడా ఇందువల్ల సర్పదోషాలు కలుగుతాయి అని చెప్పేసి చాలా మంది పెద్దవాళ్ళు అంటుంటారు.
వీటిని వచ్చేసరికి కూడా వీటిని స్త్రీ శాపాలు అంటారు. స్త్రీ అంటే మనకి అమ్మవారి స్వరూపము. ఈ యొక్క అమ్మవారు ఎప్పుడైతే కనుక ఉగ్రదేవతంగా మారుతుందో దానివల్ల కూడా మనకి యొక్క భూమండలం మొత్తం కూడా అకలవికలం అవుతుంది. అట్లానే కూడా స్త్రీ శాపాల వల్ల కూడా కొన్ని కొన్ని దోషాలు ఏర్పడతాయి. దాని మూలకంగా కూడా మనకి సంతానం లేకపోవడం కానివ్వండి, లేకపోతే కనుక భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత కానీ ఈ రెండు కూడా ఏర్పడుతుంది.